ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. అశ్వారావుపేట నియోజకవర్గం శాసనసభ్యులు జారే ఆదినారాయణ పుట్టినరోజు సందర్భంగా చండ్రుగొండ మండల వ్యాప్తంగా పద్నాలుగు గ్రామ పంచాయతీలలో ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన కాంగ్రెస్ మండల శ్రేణులు. ఈ సందర్భంగా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం మండల వ్యాప్తంగా మొక్కలు నాటారు.
ఉపాధ్యక్షులేరు, ఉపాధ్యక్షులు కూడా పెట్టాలి.
జననేత, పేద ప్రజల ఆశాజ్యోతి, మన ప్రియతమ నేత, మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా తిప్పనపల్లి పంచాయతీలో, తిప్పనపల్లి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అతి పెద్ద ఎత్తున కేక్ కటింగు ప్లస్ పులిహారాలు పంచి పేద ప్రజలకు అందించి మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడ అంత గొప్పమైన వ్యక్తికి పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మండలంలో అన్ని చోట్ల జరుపుకుంటే విధంగానే కాకుండా చాలా ఉన్నతంగా ఇక్కడ తిప్పనపల్లి ప్రజలు, కాంగ్రెస్ వాళ్ళు చాలా భారీగా ఏర్పాటు చేసి పుట్టినరోజు చేసుకోవటం అంటే కేక్ కట్ చేయడం అదే కాకుండా మొక్కలు నాటి ఈ మొక్కను పెంచుతామనే బాధ్యత కూడా వాళ్ళు తీసుకున్న గొప్ప విషయము. ఈ అందరి సందర్భంగా శుభాకాంక్షలు ఎమ్మెల్యే గారికి, ప్లస్ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
నాయకత్వం జై జారే, అందరు హ్యాపీ బర్త్డే జారన్నకి, happy birthday, happy birthday, happy birthday, జై జారే, జై జారే, జారన్న నాయకత్వం, జారన్న నాయకత్వం, కాంగ్రెస్ కాంగ్రెస్, జై జారే, జిందాబాద్, జిందాబాద్.
జై జై జారే.